రేపు జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో ఎవరు ముఖ్యమంత్రి అయితే బాగుంటుంది?
ఉమ్. ఉమ్. మాకు జగన్ గారు ముఖ్యమంత్రి అయినా మాకు అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నాడు. నా పిల్లలకి అమ్మఒడి వేస్తాడు, నాకు పింఛను ఇస్తాడు, నా భార్యకి అది ఇస్తాడు. ఏది అదే ఆసరాదే నాకు తెలియదు. అన్నీ నాకు జగన్ అయితేనే మాకు మళ్ళీ వచ్చే సంవత్సరం మాకు ఇంకా మేలు చేస్తారని మేము ఆశిస్తున్నాం. మాకు మళ్ళీ జగనే కావాలని కోరుకుంటున్నాం.
మాచర్ల నియోజకవర్గం
మా ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి గారు, రామకృష్ణారెడ్డి గారే కావాలి మాకు. ఓకేనా? సరే, కొన్ని ఉపయోగాలున్నా అవన్నీ సార్ తీరుస్తాడు, ఆయన అన్నీ చేస్తాడు. ఓకే, ఓకేనా?
2024 సార్వత్రిక ఎన్నికల్లో ఎవరు ముఖ్యమంత్రి అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి చెందుద్దని మీరు భావిస్తున్నారు బ్రదర్?
చంద్రబాబు నాయుడు గారు అయితే బాగుంటుందని భావిస్తాను.
చంద్రబాబు నాయుడు గారే ఎందుకు కావాలని అనుకుంటున్నారు?
చంద్రబాబు నాయుడు గారు ఎందుకు కావాలంటే పోలవరం పూర్తవుతుంది, రాజధాని అయిపోతుంది, సంక్షేమ పథకాలు ప్రజలందరికీ చేరువవుతాయి. రోడ్లు చూశారుగా ఇప్పుడు నరవాపా నుంచి కారంపూడి దాకా ఈ రోడ్లు బాబు గారి టైంలో ఈ రోడ్లు ఈ విధంగా ఉండవు. అప్పుడు వేసిన రోడ్లు ఇప్పుడు అంతే ఉన్నాయి.
సరే, స్థానికంగా ఎవరు ఎమ్మెల్యే అయితే బాగుంటుంది?
జొన్నలగడ్డ బ్రహ్మానంద రెడ్డి గారు అయితేనే బాగుంటుంది.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ద్వారాగా ప్రజలకు ప్రభుత్వ పథకాలు ఇదివరకు కంటే ఇప్పుడు డైరెక్ట్గా ఇంటికే వస్తున్నాయి, దళారుల అకౌంట్లో పడకుండా అని అనుకుంటున్నారు. మరి బ్రహ్మారెడ్డి గారు ఎమ్మెల్యే అయ్యి టీడీపీ అధికారంలోకి వస్తే ఈ సంక్షేమ పథకాలన్నీ అమలయ్యే అవకాశాలు ఉన్నాయా?
100% ఉన్నాయండి. వరకు కంప్లీట్ అవుతుంది. ప్రతి ఊర్లో సీసీ రోడ్లు ఉంటాయి. ప్రతి ఇంటికి నల్లా ఉంటుంది. పార్టీ గవర్నమెంట్ వస్తే ప్రతి మహిళకి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తారు. ప్రతి మహిళ ప్రతి ఆడవారికి ఉచిత బస్సు ప్రయాణం ఉంటుంది. ప్రతి 18 సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకి, ప్రతి ఇంట్లో ఉన్న ప్రతి అందరికీ 1500 రూపాయల చొప్పున అకౌంట్లు వేస్తారు. మళ్ళీ ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి తల్లి బిడ్డ పథకం ఆయన అందరికి ఇస్తానన్నాడు. కానీ మా బాబు ఇప్పుడు ఏం చేశాడు, ఒకరికి వేస్తున్నాడు. కానీ ఈయన అట్లా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తానంటున్నాడు. తెలుగుదేశం పార్టీ తరఫున అభ్యర్థి ఎవరంటే విద్యావంతుడు, మంచివాడు శ్రీ రామకృష్ణదేవరాయలు గారు. మా బ్రహ్మానంద రెడ్డి గారికి తోడైతే వీళ్ళిద్దరి సారథ్యంలో పల్నాడు ప్రాంతం అభివృద్ధి చెందుతుంది. తాగునీటికి కానీ సాగునీటికి కానీ ఏ విషయమైనా సరే కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు తీసుకురావాలంటే మాకు ఆయన కావాలి. రాష్ట్ర స్థాయిలో ఏదైనా పనులు కావాలంటే మా బ్రహ్మారెడ్డి గారు ఉన్నారు. వీళ్ళిద్దరి సారథ్యంలో మాకు జరిగిపోతుంది. పల్నాడు మొత్తం అభివృద్ధి చెందుతుంది. ఇది ఒకసారి బ్రహ్మారెడ్డి గారిని చూడండి. బ్రహ్మారెడ్డి గారి సారథ్యంలో ఈసారి పల్నాడు ప్రాంతం సువిశాలంగా సస్యశ్యామలంగా అభివృద్ధి చెందుతుంది.
నమస్తే అండి. ఇక్కడ కూడా కొంతమంది ఉన్నారు, వారిని కూడా అడిగి తెలుసుకుందాం. ఈసారి ఎవరికి ఓటేద్దాం అనుకుంటున్నారు?
ఎవరికి ఓటేద్దాం అనుకుంటే నా దృష్టిలో నాకు పెద్దగా డెవలప్మెంట్ అంటే 3 సంవత్సరాల్లో కరోనా వచ్చింది, ఎవరు ఏం చేయలేరు దానికి. మిగిలిన 2 సంవత్సరాలైనా అప్పుల్లోకే పోయింది.
ఎవరు వచ్చినా చేసేది ఏం లేదు. నేనే వస్తాను ఈసారి.
మాచర్ల నియోజకవర్గంలో ఎవరికి ఓటేస్తే బాగుంటుంది? మీరు ఈ యొక్క మాటల్లో చెప్తే చాలా.
ఇప్పుడు ఎప్పటి నుంచో రామకృష్ణారెడ్డి చేస్తుంది కాబట్టి రామకృష్ణారెడ్డి గురించి నాకు తెలుసు. మరి బ్రహ్మారెడ్డి గురించి అయితే నాకు తెలియదు. ఆయన ఏం చేస్తాడో తెలియదు, ఆయన వచ్చి ఏం చేసేది కూడా మనకు తెలియదు. ఇప్పుడల్లా జరిగిందల్లా నాకైతే రోడ్లు నచ్చలేదు, అది ఒక్కటి బాగుంటాయి, మిగతా అన్నీ బాగుంటాయి నా అభిప్రాయం.
మీరు ఎవరికి ఓటేద్దాం అనుకుంటున్నారు?
అది ఇంకా తెలియదన్న అప్పటికి ఏమైద్దో మరి. ఈ ముందు ముందు వచ్చి ఎలక్షన్ కూడా పడిందిగా, ఈ లోపల వచ్చి ఏమన్నా ప్రచారకర్తగా నేను అవి బాగా చేస్తా ఈ బాగా చేస్తా అని ఏమన్నా హామీలు ఇస్తే దాన్ని బట్టి మంచిని కోరుకుంటాను.
నమస్కారం. ప్రజాక్షేత్రంలోకి వచ్చాము. ఏ పార్టీ గెలుపొందుతుందా ఏంటా అనేది మన ప్రజలను అడిగి తెలుసుకుందాం. ప్రస్తుతం మనం ఉప్పుచెల గ్రామంలో ఉన్నాము. అమ్మా, మీరు ఏమనుకుంటున్నారు? ఇప్పుడు వరకు జరిగిన ఈ యొక్క రాజకీయ పరిణామాలు ఎలా ఉన్నాయి ఒకసారి చెప్పండి అమ్మా.
బాగుండబట్టేగా జగన్మోహన్ రెడ్డి గారికి కానీ రామకృష్ణారెడ్డి గారికి కానీ ఓటేయాలని అనుకునేది. ఆ లబ్ధి పొందారు కాబట్టి అమ్మఒడి కానీ 40 సంవత్సరాల డబ్బులు కానీ ప్రతి రూపాయి వాలంటరీ ద్వారాగా ఇంటికి వస్తుంది కాబట్టి చేస్తాం. ఆ లబ్ధి పొందిన వాళ్ళు అదంతా వాళ్ళ ఇష్టం, వాళ్ళ మనస్సాక్షికి తెలుసు. ఇంటింటికి లబ్ధి పొందారు ప్రతి ఒక్కరు, దేనికైనా కానీ అమ్మఒడి కానీ ఏదైనా సరే లబ్ధి పొంది. మేమైతే మేము లబ్ధి పొందామండి. మాకు అమ్మఒడి పడ్డది, మాకు. మళ్ళీ కరువు పని కింద డబ్బులు పడ్డాయి, మాకు కొన్ని ఇల్లు వచ్చింది, నాకు గృహ ఉపయోగం, మాకు అన్ని లబ్ధి పొందాం కాబట్టి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి రామకృష్ణారెడ్డి గారికి ఓటేయాలని అనుకుంటున్నాం. ఉంది వాలంటరీ ద్వారాగా ప్రతిదీ మా ఇంటికి వచ్చినప్పుడు ఎందుకు లేదు, ఉంది. మళ్ళీ ఆయనతో ఓటేయాలని ఆడవాళ్ళు ఒకరు కాబట్టి ఒకలైనా అనుకుంటున్నారు. అసలు వచ్చేదే ఆయన నమ్మకం పెట్టుకున్నాడు. ఈ తడవ వచ్చేదే ఆయన.
మాట కూడా మనం అడిగి తెలుసుకుందాం. అయ్యా చెప్పండి, మీరు ఈ యొక్క రాబోయే ఎన్నికల్లో ఎవరికి ఓటేద్దాం అనుకుంటున్నారు? ఏ ప్రభుత్వం వస్తే బాగుందని అనుకుంటున్నారు?
జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రావాలని కోరుకుంటున్నాం. 100కి 100% కోరుకునేది అదే. మాకు పైన జగన్మోహన్ రెడ్డి గారు, కింద మాచర్ల నియోజకవర్గం వచ్చేసి ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు గెలవాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే ఒక ఎస్సీ, ఒక ఎస్టీ, ఒక బీసీ, ఒక మైనార్టీ, ఒక ఎక్కడికి ఏ అధికారి దగ్గరకైనా సరే స్వతంత్రంగా పోయి పని చేసుకొని వాడి ఫామ్ వాడు పూర్తి చేసుకొని రావాలంటే అక్కడ జగన్ గారు, ఇక్కడ ఎమ్మెల్యే గారు గెలిస్తేనే మా నియోజకవర్గం అభివృద్ధి చెందుద్ది.
ఇప్పుడు వరకు కారంపూడి మండలంలో జరిగిన అభివృద్ధి ఏంటి, ఇక జరగబోయే అభివృద్ధి ఏంటి, మీరు ఎట్లా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
మా మండలంలో ప్రతి ఊరికి వెళ్ళి మేము కాదు ఇంకొకళ్ళు మీరు వెళ్ళి చూడండి, ప్రతి ఊర్లో సచివాలయం, ప్రతి ఊర్లో రైతు భరోసా, ప్రతి ఊర్లో అంగన్వాడీ కేంద్రాలు కానీ ఏ అయినా సరే బస్ స్టాండ్ రోడ్ నుంచి బస్ స్టాండ్కి వెళ్ళినా కొత్తదనం కనపడుద్ది. గత 5 ఏళ్ళు కాదు ఇంకో 10 ఏళ్ళు ముందు చూసుకున్నా సరే జగన్మోహన్ రెడ్డి గారి మార్క్ అనేది ప్రతి ఊర్లో ప్రతి మండలంలో ఉంది. మా నియోజకవర్గమే కాదు, మా మండలమే కాదు, రాష్ట్రం మొత్తం ఇదే ఉంది.
ఈ యొక్క 2024లో ఎవరికి ఓటేద్దాం అనుకుంటున్నారు?
మేము ఇక్కడైతే బ్రహ్మారెడ్డి గారికి ఓటేద్దాం అనుకుంటున్నామండి. మా లోకల్లో మాచర్ల నియోజకవర్గం మాది. మేడైతే మేము బ్రహ్మారెడ్డి గారికి ఓటేద్దామని అనుకుంటున్నాం. వాళ్ళ బ్రహ్మారెడ్డి గారికి ఎందుకు వేయాలంటే వాళ్ళ ఫ్యామిలీ ఫస్ట్ ఫ్యామిలీ చూసుకుంటాం మనం ఏం చేయాలన్నా. వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ అమ్మగారు ఎమ్మెల్యే, వాళ్ళ నాన్నగారు ఎమ్మెల్యే, అభివృద్ధి పరంగా ప్రజల పక్కన చాలా ప్రయత్నం చేశారు. వాళ్ళు అండగున్నారు. ఆయన కూడా ప్రజల్లోకి రావటం కానీ, మమేకం అవ్వటం కానీ, ఆయన చేస్తానన్న ఈ పరిస్థితులన్నీ ఆయన దృష్టిలో ఉన్నాయి కాబట్టి ఈ పరిస్థితులన్నీ మేము నెరవేరుస్తూ వీటన్నిటిని తొలగిపోయే సమస్యలు చేసి మీ పల్నాడు ముందుకు తీసుకెళ్దామనే ఆయన నమ్మకం ఆయన కలిగిస్తున్నాడు ప్రజలల్లో. అందుకని ఏదలుచుకుంటున్నాము. అంటే కనుక ఈయనకి ఇంకొకళ్ళు తోడయ్యారు. ఎవరంటే శ్రీకృష్ణదేవరాయలు గారు. శ్రీకృష్ణదేవరాయలు గారు వైసీపీలో ఉన్నారు. బ్యాటరీ మార్క్ 1% కూడా లేదు ఆయనకి. ఆయనకు సపోర్ట్, వాళ్ళ ప్రభుత్వం సపోర్టివ్ ఉండకపోయినా కానీ వరకపూడిశాల అనే దానికి పర్మిషన్ తెచ్చి అన్ని కంప్లీట్ చేశారు. ఆయన రీసెంట్గా టీడీపీలోకి మెర్జ్ అవ్వడం జరిగింది. అటు నుంచి ఇటు అయ్యారు. ఇటు వచ్చిన తర్వాత ఆయన ఏం చెప్పారు, ఆ వరకపూడిశాల సంవత్సరంన్నరలో కంప్లీట్ చేస్తానన్నారు. వీళ్ళు ఈ బ్రహ్మారెడ్డి అయితే ఎవరైనా ఉన్నారో ప్రజల కోసం పాటుపడే వ్యక్తి, ఆయన తోడందాడు. ఈ ఖచ్చితంగా ఈ పల్నాడైనా అభివృద్ధిలోకి వస్తుందని చెప్పేసి ప్రతి యువకుడు అనుకోగలడు. అది జరిగిద్ది. 1.5 year ఆయన 5 ఏళ్ళు చెప్పాలి, 6 ఏళ్ళు చెప్పాలి, 1.5 ఇయర్లో చేయిస్తానన్నాడు. అది 350 కోట్లు ఖర్చు. అది పెద్ద విషయం కాదు ప్రభుత్వానికి. రేపు ప్రభుత్వం వస్తే చేస్తారు. మాకు నమ్మకం కలగడానికి వేరే ఆస్కారాలు ఏం లేవు. ఇది చాలు మాకు. వరకపూడిశాలంటే అటు పోతే కనుక ఎనుకొండ కానీ, ఇటు వస్తే మన పల్నాడు కానీ అభివృద్ధి చెందాలని చాలా అవకాశాలు ఉన్నాయి. మేము నమ్మకం పెట్టుకోవచ్చు వాళ్ళ మీద. అది నీటి సదుపాయం దొరికిద్ది. పూజ చేయడం తప్ప ఒక్క స్టెప్ ముందుకు పోయింది లేదు. అది శ్రీకృష్ణదేవరాయలు గారు దాంట్లో ప్రూవ్ చేసుకున్నారు ఆల్రెడీ. ఏమనంటే పర్మిషన్ తెప్పించారు, సపోర్టివ్ లేని ప్రభుత్వంలో కూడా పర్మిషన్ వచ్చేసింది. ఓన్లీ ఏదైతే కన్స్ట్రక్షన్ పెండింగ్ ఉంది 350 crores అది కంప్లీట్ చేస్తానన్నారు. ఆయన నమ్ముతాం, ఈయన నమ్ముతాం, జరిగింది. పల్నాడు మొత్తం ఆయన వైపే మొగ్గు చూపుతుంది ఖచ్చితంగా. మాకు కూడా అదే అవకాశం. మాకు ఇది ఒక అవకాశం దాటితే మేము మళ్ళీ అదే పాతాళానికి వెళ్ళిపోతాం. ఆయన గెలిపేయాలనుకుంటున్నాం.
తమ్ముడు, నీకు ఓటు వచ్చిందా?
2019లో వచ్చింది వేశారు
వేసావా? ఎవరికి వేసావు?
వైసీపీ
ఇప్పుడు ఈసారి ఎవరికి వేద్దాం అనుకుంటున్నావు?
టీడీపీ.
ఎందుకని?
జగనన్న పథకాలు వరస అంతా సైకో ప్రభుత్వం. రాష్ట్రంలో అభివృద్ధి లేదు, పిల్లలకు ఉద్యోగాలు లేవు, మొత్తం రావణ కష్టంలాగా ఇది రాష్ట్రం.
చంద్రబాబు గెలిస్తే ఏం చేయొచ్చు నీ ఆలోచన?
హైదరాబాదు కట్టిన వ్యక్తి ఆంధ్రప్రదేశ్ ఒక భాగం కాదు, అభివృద్ధి జరుగుతుందని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజలందరూ అనుకుంటున్నారు.
పథకాల రూపంలో ప్రజలకు డబ్బులు బాగానే దగ్గరకు వస్తున్నాయి కదా.
పథకాలు ఈ జేబులో నుంచి ఆ జేబులో నుంచి లాక్కుంటున్నా, అంతకుమించి ఉపయోగం ఏం లేదు. ఫీజు రింబర్స్మెంట్ ఉంది. ఇంతకుముందు డైరెక్ట్ అది గవర్నమెంట్ నుంచి కాలేజీ వాళ్ళకి వెళ్ళేది. ఇప్పుడు అదే అమ్మఒడి నుంచి అట్లా కడతారు. సర్టిఫికేట్లు కూడా తీసుకోలేని పరిస్థితిలో ఉన్నారు విద్యార్థులు.
ఫైనల్గా మాచర్ల మీ ఓటు?
గవర్నమెంట్ బ్రహ్మారెడ్డి.